ఆంధ్రప్రదేశ్లో కీలకమైన ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. అటు అధికార పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధమా అని వాళ్ళ క్యాడర్ను సమాయత్తం చేసుకుంటూ జనంలోకి వెళ్తున్నారు. విపరీతమైన స్పందన వస్తూ ఉంది. ఇటు చంద్రబాబు, pawankalyan నేతృత్వంలోని విపక్ష కూటమి వాళ్ళు ఇంకా సభలు మొదలెట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకుంటూ. ఇప్పటి వరకు అయితే వాళ్ళ అధికారంలోకి వస్తే స్పెసిఫిక్ ఇది చేస్తాము అని అదే ఒక సూపర్ సిక్స్ అనేటివి తప్పితే ఇద్దరు ఇంకా ఉమ్మడిగా మేనిఫెస్టో లాంటిది ఏమీ ప్రకటించలేదు. జగన్ గారు అయితే నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి అంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో వచ్చిన దాదాపు ప్రతి ప్రెస్టీజియస్ సర్వే కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వస్తారు అని అన్ని సర్వే ఫలితాలు చెబుతూ ఉన్నాయి. మళ్ళీ తాజాగా కూడా రెండు జాతీయ సర్వే ఫలితాలు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాయి. జీ ఒపీనియన్ పోల్స్ వాళ్ళు ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 19 పార్లమెంట్ స్థానాలు వాళ్ళ ఖాతాలో వేసుకుంటుంది. టీడీపీ ప్లస్ అంటే టీడీపీ, జేఎస్పీ, జనసేన వీళ్ళు ఎవరు గెలిచినా వాళ్ళ ఖాతాలో 6 సీట్లు మాత్రమే వేశారు. జగన్ పార్టీ ఖాతాలో 19, pawankalyan Janasena వాళ్ళ మొత్తం వాళ్ళ ఖాతాలో వచ్చి 6 ఎంపీ సీట్లు. Zee opinion polls. And తాజాగా ఇంకో టైమ్స్ ఆల్జిబ్రా వాళ్ళు సర్వే ఫలితాలు ఇచ్చారు. వాళ్ళ సర్వే ఫలితాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో 17 ఎంపీ సీట్లు వేశారు. టీడీపీ ఆ కూటమి ఖాతాలో 8 ఎంపీ సీట్లు వేశారు. అండ్ టైమ్స్ ఆల్జిబ్రా అసెంబ్లీ ఎన్నికల అంటే అసెంబ్లీ స్థానాలను కూడా ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మళ్ళీ 125 స్థానాలు తమ ఖాతాలు వేసుకొని రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అని ప్రకటిస్తే టీడీపీ ప్లస్ జనసేన కలిపి 50 స్థానాలకు మాత్రమే వాళ్ళను పరిమితం చేశారు. సో ఏ సర్వే అయినా జగన్కే మెజారిటీ కట్టబెడుతూ ఉంది. గ్రౌండ్ లెవెల్లో సభలు సమావేశాలు ఏవి పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారి సభలకు వచ్చే స్పందన చూసి మళ్ళీ తనే కంటిన్యూ అవుతారు అనే అభిప్రాయం కూడా చాలా మందిలో ఏర్పడుతూ ఉంది.